హాయ్, హలో, నమస్తే. నా పేరు Naresh. మన ఈ ఛానల్ ద్వారా సంక్షేమ పథకాలపైన మరిన్ని విషయాలపైన అప్డేట్స్ చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ కామెంట్ చేయండి. మరి కొత్త రేషన్ కార్డులపైన కులగణన ఆధారంగానే ఎంపిక చేస్తారు. మరి దీనికి అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కాదు అనే విషయం చెప్పుకునే ముందు ముఖ్యమైన ఇంపార్టెంట్ పథకం ఇది రేషన్ కార్డులు. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వలేదు. దీంట్లో చాలామంది లబ్ధిదారులు, అర్హత ఉన్నవాళ్ళు చాలామంది చాలా నష్టపోయినారు. ఇప్పుడు ఎదురు చూస్తూ ఉన్నారు. కొన్ని మార్పులు చేర్పులు కూడా జరగలేదు. ఇప్పుడు మార్పులు చేర్పులు కూడా అవకాశం ఉంది. మరి ఇది రేషన్ కార్డు ఎందుకు అవసరం అంటే, మరి దీనికి ప్రతి సంక్షేమ పథకానికి ఇది ప్రామాణికం. ప్రతి కంపల్సరీ దీనికి రేషన్ కార్డు అవసరం ప్రతి సంక్షేమ పథకానికి. మరి అక్కడ ఆరోగ్యశ్రీకి కంపల్సరీ, ఆరోగ్యశ్రీ పది లక్షలు ఉంది, దీనికి కంపల్సరీ రేషన్ కార్డు. ముందు ముందు ఈ అన్ని పథకాలు కూడా కంపల్సరీ చేస్తారు రేషన్ కార్డు. అయితే మరి అర్హులు ఎవరు, అర్హులు ఎవరు కాదు. ఇంతకుముందు అయితే మంచిగా ఆర్థికంగా బాగున్న వాళ్ళు, అందరు ఉన్న వాళ్ళు కూడా రేషన్ కార్డులు చాలా మందికి ఉన్నాయి. వాటన్నిటిని కూడా కట్ చేస్తా అంటున్నారు. మరి ఈ కులగణన సర్వేలో మరి కరెక్ట్ ఇచ్చిరా, అసలు కరెక్ట్ ఇవ్వలేదా డీటెయిల్స్ అనేది సంగతి మనకు తెలియ తెలియలేదు. కాకపోతే ఇప్పుడైతే మరి అర్హులు ఎవరు అంటే పట్టణ ప్రాంతంలో రెండున్నర లక్షల మించి ఆదాయం ఉండకూడదు. గ్రామీణ ప్రాంతంలో అయితే లక్షన్నర మించి ఆదాయం ఉండకూడదు. మరి ఫోర్ వీలర్ కారు ఉండకూడదు. మరి దీనికి బిజినెస్ అపార్ట్మెంట్లో ఉండకూడదు. మంచి ఆర్థికంగా ఉండ మంచి పొజిషన్లో ఇల్లు, రెంట్స్ వచ్చే రెంట్స్ వచ్చే ఇల్లులు కానీ ఇలాంటివి ఉండకూడదు. మరి ఈ కొన్ని ఇంతకుముందు ఉన్న వాళ్ళకు కూడా కట్ చేస్తారు. మరి ప్రభుత్వ ఉద్యోగులు, రిటైర్డ్ అయ్యి పింఛన్ తీసుకున్న వాళ్ళు కూడా అర్హులు కాదు. మరి ప్రభుత్వ, ప్రైవేట్ అవుట్స్కోరింగ్ ఉద్యోగులు కూడా అర్హులు కాదు. ఇంకా బిజినెస్ మ్యాన్స్ ఇవన్నీ కూడా పరిశీలన చేస్తారు. మరి దీన్ని పట్టణ ప్రాంతంలో అయితే వార్డు వార్డు సభ, బస్తీ సభలో దీని జాబితాను పెట్టి దీన్ని ఎంపిక చేసే చేస్తారు. గ్రామీణ సభల్లో అయితే గ్రామ సభల్లో దీన్ని ఎంపిక చేస్తారు. రేపటి నుంచి ప్రక్రియ సా సాగుతుంది. మరి దాంట్లో మనం ఎవరైతే అప్లికేషన్ చేయలేదో వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. పోయి మన పేరు రాకుంటే అప్లికేషన్ చేసుకోవచ్చు. అర్హులైన వారు మళ్ళీ పెట్టుకోవచ్చు. అనర్హులను కూడా గ్రామ సభల్లో పరిశీలించి ఆ గ్రామంలో ఆ పేర్లు వచ్చిన వాళ్ళు అనర్హులు అయితే తీసేస్తారు, కట్ చేస్తారు. తర్వాత ఈ ప్రక్రియ అంతా గ్రామాలు అయితే ఎంపీడీఓలు, పట్టణ ప్రాంతాలు అయితే జిహెచ్ఎంసీ కమిషనర్ వీళ్ళైతే మానిటరింగ్ చేస్తారు, పరిశీలిస్తారు. తర్వాత కమిషనర్కి పంపిస్తారు, కలెక్టర్, జిల్లా కలెక్టర్కి పంపిస్తారు. అక్కడ పట్టణాలు అయితే జిహెచ్ఎంసీ కమిషనర్ వీళ్ళు పరిశీలించి ఫైనల్గా పరిశీలించి దీన్ని మన సివిల్ సప్లై ఆఫీస్కి ఆఫీస్కి పంపిస్తారు. సివిల్ సివిల్ సప్లై కమిషనర్కి పంపించిన తర్వాత ఈ నెల ఇరవై ఐదు వరకు ఈ ప్రక్రియ నడుస్తుంది. ఇరవై ఐదు వరకు సివిల్ సప్లై కమిషనర్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్తే ఈ దీన్ని మొత్తం ఇరవై ఆరున మనకు కొత్త రేషన్ కార్డు జారీ అయితే జారీ అయితే స్టార్ట్ చేస్తుంది, స్టార్ట్ అవుతుంది. చాలా ఇంపార్టెంట్ పథకం. ఈ సద్వినియోగం చేసుకోండి. ఎదురు చూసే వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, మార్పులు చేర్పులు కూడా అవకాశం ఉంది. అప్లికేషన్ కులగణనలో కానీ దాంట్లో అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకు కూడా ఇప్పుడు మరో అవకాశం ఉంది. మరి ఎప్పుడు ఇస్తారో మళ్ళీ ఎప్పుడు ఇయ్యరో తెలియదు. మన పది సంవత్సరాల నుంచి వెయిట్ చేసినాం, రాలేదు. మళ్ళీ మళ్ళీ పది సంవత్సరాలు పట్టవచ్చు, ఐదు సంవత్సరాలు పట్టవచ్చు. మరి సద్వినియోగం చేసుకోండి. మరి కరెక్ట్ జెన్యూన్ అప్డేట్స్ ఉంటాయి ఈ ఛానల్లో, అన్ని నీట్గా ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా చేసిన ఛానల్ లైక్ అండ్ కామెంట్ చేయండి. మొత్తం చూడడానికి ప్రయత్నం చేయండి. ఛానల్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.